Welcome to ICON News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుపతి వెంకటేశ్వర స్వామి జోలికి వెళ్ళొద్దు, అనవసరంగా ఆయనతో జగడం పెట్టుకోవద్దు. ఇది పెద్దలందరికీ చెప్పేది. ఆయనతో పెట్టుకున్నారా దెబ్బకి చూపించేస్తాడు ఆయన. ఎందుకంటే నేను నమ్ముతా, నేను ఖచ్చితంగా నమ్ముతా, ఆయన ఆజ్ఞ లేనిదే ఆయన దర్శనం కూడా అవ్వదు అనేది నేను ఖచ్చితంగా నమ్ముతా. సరే, ఆయన మంచోళ్ళకి దర్శనాలు తక్కువగాను ఎదవలకు దర్శనాలు ఎక్కువగాను ఇస్తూ ఉంటాడు అనేది ఇటీవల కాలంలో నేను తెలుసుకున్నటువంటి ఒక నిజం. ఎందుకంటే స్వామివారిని నేను దూషించడం కాదు, పాపి చిరాయి అంటారు చూసారా, అలాగా పాపుల్ని తొందర రండిరా మీ టైం అయిపోయింది, ఇంకా మిమ్మల్ని అధికారానికి ఇంకా వేరే దానికి కూడా దూరం చేసే టైం ఆసన్నం అవుతుంది కాబట్టి మీరు రండి, వచ్చేసారి చూసుకోండి, మిమ్మల్ని చూడాలనుందని పిలుస్తున్నాడేమో ఆయన. అందుకని చెప్పి అక్కడ పాపాత్మలు కొంతమంది ఎక్కువైపోతున్నారు. సరే, whatever it may be, స్వామివారికి ఏమైనా అపచారం చేస్తే మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతుంది అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు అలాంటిదే అనుకోవాలా? లేదు, నిజంగా ఎన్నికల కమిషన్ పనిచేసింది, వాళ్ళు ఖచ్చితంగా టిఎన్ శేషన్ అనేటువంటి ఒక ఎన్నికల కమిషనర్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఏర్పరిచినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని తూచా తప్పకుండా పాటించడానికి సిద్ధమయ్యారా? ఏమో అయ్యారని అనిపిస్తోంది అని అంటున్నారు తిరుపతికి సంబంధించినటువంటి ఒక సంఘటనతో. ఎందుకనంటే తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా జరిగినటువంటి ఈ దొంగ ఓట్ల కార్యక్రమం ఏదైతే ఉందో, దాదాపుగా 30,000కు పైచిలుగు ఓటర్ కార్డులు డౌన్లోడ్ చేసి వాటి నుంచి దొంగ ఓట్లు క్రియేట్ చేసి ఏ విధంగా ఓట్లు వేయించారు అనేటువంటి దాని మీద ఎన్నికల కమిషన్ విచారణ జరిపి అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా సస్పెండ్ చేసింది, విధుల నుంచి తొలగించింది, వాళ్ళ మీద విచారణ కూడా జరగబోతోంది అనేది స్పష్టమైంది. దీని వెనకాల ఉన్నది ఎవరు? అధికార వైఎస్ఆర్సిపి. అందులోనూ తిరుపతి అనగానే గుర్తొచ్చేది ఎవరు? ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి. ఇప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు. స్వామి ఏ వెంకన్న, ఏం చేస్తాం, మన కర్మల ఏడ్చింది. సో పెడితే పాయింట్లోకి వెళ్తే 30,000 ఓటర్లు ఎలా వచ్చారు, దొంగ ఓట్లు ఎలా వేయించారు, డౌన్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఎలా వచ్చింది, అధికారులు దీనికి ఎందుకు వంత పాడాల్సి వచ్చింది, దీని వెనక ఉన్నటువంటి అసలు సూత్రధారి ఎవరు అనేది తీసుకున్నప్పుడు ఈ పేర్లన్నీ ఒకవైపు, దీని సూత్రధారి పేరు మాత్రం ఇంకోవైపు చూపిస్తుంది. ఆయన భూమన కరుణాకర్ రెడ్డి తనయుడు Bhumana Abhinay Reddy. ఈయన గారు ఇప్పటిదాకా పంచాయతీ ప్రెసిడెంట్ గా కూడా గెలవలా. ఈయన ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి స్థానంలో భూమన అభినవ్ రెడ్డి వస్తాడట. సరే, అభినవ్ రెడ్డి వస్తాడు, బానే ఉంది. వాళ్ళ నాన్న సంపాదించిన సొమ్ములోంచి తీసుకెళ్లి ఖర్చు చేయొచ్చుగా. అబ్బే లేదు, తిరుపతి డెవలప్మెంట్ కి సంబంధించి ఏదున్నా టీటీడీ ఖర్చు పెట్టాలి. టీటీడీ ఖర్చు పెడితే ఆ డబ్బులన్నీ దేనికి, తిరుపతిని మేము ఇలా డెవలప్ చేసాము అని చెప్పి ఈయన ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద ప్రచారం చేసుకోవడానికి టీటీడీ సొమ్ముని ప్రచారాల కోసం ఇష్టారీతిన వాడుకుంటున్నటువంటి భూమన అండ్ భూమన సన్.
ఇప్పుడు ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారి అబ్బాయి భూమన అభినవ్ రెడ్డి పేరు మీదే మొత్తం ఇదంతా కూడా నడిచింది అనేది ప్రాథమికంగా సాక్ష్యాధారాలు సైతం సేకరించడం జరిగింది అంటున్నారు ఎన్నికల కమిషన్. సో దీని ద్వారా ఏమవుతుంది, స్వామివారి శిక్ష అన్నాను కదా, స్వామివారి శిక్షతో పాటుగా జరిగినటువంటి తప్పులో సాక్ష్యాధారాలు కూడా దొరికాయి కాబట్టి రేపొద్దున్న ఎన్నికలకి వెళ్తే అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉంది. అసలు ఎన్నికల్లో పోటీ కూడా చెయ్యనివ్వకుండా దానికి సంబంధించినటువంటి సెక్షన్లు కానీ ఇవి కానీ అవే ఉన్నాయని చెప్తున్నారు. మొత్తం విచారణ అంతా పూర్తయి దీంట్లో మొత్తం అన్ని బయటకు వచ్చిన తర్వాత ఇందులో ప్రథమ ముద్దాయిగా A1 గా నిలవబోయేది ఎవరు అంటే భూమన కరుణాకర్ రెడ్డి, ఎమ్మెల్యే తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానాల ట్రస్ట్ బోర్డు చైర్మన్. ఆయన కుమారుడు అభినవ్ రెడ్డి భూమన A1 గా నిలవబోతున్నారు. అరెస్ట్ అవుతాడు ఖచ్చితంగా. సో అనర్హత అనేది పడుతుంది. అందుకే చెప్పేది, తప్పుడు పనులు చేయొద్దు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు. ఏదో తిరుపతికి నేనే ఉన్నా, నేను ఎక్కడ ఒక స్పీచ్ చూసా, మేము వచ్చిన తర్వాతే కదా తిరుపతి మొత్తానికి ఒక శోభ వచ్చింది, మేమే కదా తిరుపతి మొత్తాన్ని డెవలప్ చేసింది, మేమే కదా మొత్తం అన్ని చేసింది. ఇన్నాళ్ళు ఒక సాఫ్ట్వేర్ అప్గ్రేడ్ అనుకోండి, ఇది మీ ఫోన్లో సాఫ్ట్వేర్ అప్డేట్ అవుతుంది కదా, అలాగే ఇప్పుడు అప్గ్రేడ్ అయ్యి వేరే వర్షన్కి వచ్చింది, ఆ కొత్త వర్షన్ నేను, నా డెవలప్మెంట్ ఏంటో చూడండి అని. సరే, ఒక అవకాశం అడగడంలో తప్పులేదు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగితే ప్రజలు చెప్పు తీసి కొట్టేటువంటి స్థాయిలో ఉన్నారు అనేది తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో టీటీడీ సొమ్ములు కానీ ప్రభుత్వ సొమ్ములు అంటే ప్రజల సొమ్ముని అప్పనంగా ప్రచారాల కోసం వాడుకుంటూ, అసలు ఒక ఎమ్మెల్యే ఫోటోనే పంచాయతీ కార్యాలయాల్లోనో ప్రభుత్వ కార్యాలయాల్లోనో పెట్టరు. కేవలం ముఖ్యమంత్రిది, ప్రధానమంత్రిది ఇవే ఉంటాయి తప్ప ఇంకా ఏ ఫోటోలు ఉండవు. జాతీయ నాయకులు నెహ్రూ, గాంధీ, పటేలు, లాల్ బహదూర్ శాస్త్రి ఇలాంటి వాళ్ళ ఫోటోలు ఏమైనా పెట్టుకుంటారు దేశ నాయకులకు సంబంధించింది. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడైనటువంటి భూమన అభినవ్ రెడ్డి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఇలాంటి వాళ్ళ ఫోటోలు పెడుతున్నారు అధికారులు. అంటే దేనికి మోచేతి నీళ్లు తాగుతున్నారనా, లేదు పెట్టాలి, పెట్టి తీరాల్సిందే, ప్రచారం చేయాల్సిందే అనేటువంటి హుకుం ఏమన్నా వీళ్ళ నుంచి వచ్చిందా? వీళ్ళు ఏమన్నా పెద్ద కామందులు అక్కడ పాలించడానికి? ఎమ్మెల్యే కొడుకైనంత మాత్రాన ప్రభుత్వ అధికారుల దాంట్లో వెళ్ళి ఫోటోలు తీసుకెళ్లి పెట్టాలి, లేదంటే ఇచ్చినటువంటి ఆజ్ఞలన్నింటినీ చేసేయాలి. ఎవడిచ్చాడు? ఏ రాజ్యాంగంలో రాసింది? ఓ కొడాలి నాని గారు చెప్పినట్టుగా వాళ్ళ రాజ్యాంగం వేరుంటుంది కదా, తాకట్టు పెట్టకూడదని రాజ్యాంగంలో ఉందంటే అంబేద్కర్ రాజ్యాంగంలో తాకట్టు పెట్టకూడదనే ఉంది, మరి వీళ్ళ రాజ్యాంగంలోనే తాకట్టు కదా. సో వీళ్ళ రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ కార్యాలయాల్లో ఎవరైతే ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు వీళ్ళ ఫోటోలన్నీ కూడా పెట్టాలి. అందులోనూ తిరుపతి స్వామివారి సేవ తప్ప, స్వామివారి నామం తప్ప ఇంకేది వినబడకూడని చోట రాజకీయాలు చేసేటువంటి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? సరే, ఎన్నికల కమిషన్ ఎలాగో అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఈ 30,000 ఓట్లు దొంగ ఓట్లు క్రియేట్ చేయడం వీటన్నిటిలో కూడా ఇప్పటికే చాలా మంది అధికారులు సస్పెండ్ అయ్యారు, అధికారులను ఆల్రెడీ అరెస్టులు కూడా చేయడం జరిగింది. ఇక మిగిలింది కింగ్ పిన్ మాత్రమే. ఆ కింగ్ పిన్ అంతా కూడా అభినవ్ రెడ్డి కాబట్టి రేపు జరిగేటువంటి అవకాశం ఉంది. ఇదే దాన్ని ఎన్నికల కమిషన్ తీసుకొని అనర్హత వేటు వేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందని కూడా చెప్తున్నారు. చూద్దాం ఏం చేస్తుంది ఎన్నికల కమిషన్, నిజంగానే అనర్హత వేస్తుందా లేదంటే మేము కూడా జీ హుజూర్ అని వదిలేస్తుందా? మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ICON NEWS. నేను మీ పవన్ కృష్ణమూర్తి.